Life Inspiration హృదయపూర్వక స్వాగతం. ధర్మక్షేత్రమైన యుద్ధ భూమిలో పాండవ సేనను చూసి దుర్యోధనుడు భయపడి తానే స్వయంగా గురువు కౌరవ సేనాధిపతి అయిన ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి ఈ విధంగా అంటాడు. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ ధీమతా. ఆచార్య, నీ యొక్క శిష్యుడు బుద్ధిమంతుడు ద్రుపదరాజ పుత్రుడు అయిన దృష్టద్యుమ్నుని చేత వ్యూహాకారంగా రచించబడిన పాండవ సేనను ఒక్కసారి చూడండి అంటూ రాజకీయ చతురత చూపిస్తాడు. ఇక్కడ దుర్యోధనుడు రాజకీయ చతురత చూపించాడు అనడానికి కారణం ఏంటంటే, అతను రాజైనప్పటికీ కూడా తానే స్వయంగా సేనాధిపతి దగ్గరికి వెళ్ళి మాట్లాడడమే కాకుండా తన ప్రతిపక్షమైనటువంటి శత్రుసేన అయినటువంటి పాండవులపైన ద్వేషాన్ని కలిగించడానికి ప్రయత్నించాడు. మీ శిష్యుడు అయిన దృష్టద్యుమ్నుడు అనడం వల్ల పూర్వం నా శిష్యుడైనా కూడా ఇప్పుడు నాపై కత్తి కడుతున్నాడు అన్న ఆలోచన ద్రోణాచార్యుని మనసులో రేకెత్తించడానికి ప్రతీకార భావనను తీసుకురావడానికి ప్రయత్నించాడు. ఆ కార్యంలో సఫలీకృతుడు కూడా అయ్యాడు. దృష్టద్యుమ్నుడు ధీమంతుడు, వ్యూహ రచనలో నేర్పరి కాబట్టే పాండవులు తమ సేనానాయకునిగా అతన్ని ఎన్నుకోవడం జరిగింది. దుర్యోధనుడు అంతటితో ఆగకుండా పాండవ సేనలో ఉండే ధీరులను పేరు పేరున గుర్తు చేస్తూ ద్రోణాచార్యులో యుద్ధ కసిని రేపి ఎలాగైనా విజయం సాధించాలి అని ఆలోచించాడు. కాబట్టి పాండవ సేనలో ఉండే ధీరుల పేరును ఒకటి తర్వాత ఒకటి గుర్తు చేశాడు. ఈ ఘట్టము అర్జున విషాద యోగంలో 4, 5, 6 శ్లోకాల్లో చెప్పడం జరిగింది. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. పాండవుల సేన యందు గొప్ప విలుకాండ్రు అంటే బాణాలు సంధించగల నేర్పరితనం ఉన్నవారు భీమార్జునులతో సమానంగా ఉన్న శూరులు ధీరులు అయిన యుయుధానుడు, విరాటుడు, మహారథుడు, ద్రుపదుడు మొదలైన వారు ఉన్నారంట. ధృష్టకేతుశ్చేకితాన కాశిరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ధృష్టకేతుడు, చేకితానుడు వీళ్లే కాకుండా కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, మనుజశ్రేష్ఠుడు, శైబ్యుడు మొదలైన వాళ్ళు ఉన్నారు. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
వీళ్లే కాకుండా వీరుడైన యుధామన్యుడు, శౌర్యవంతుడైన ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ద్రౌపదీ తనయులైన ఉపపాండవులు మొదలైన వాళ్ళు ఎంతో మంది శూరులు వీరులు ఉన్నారు. ఇక్కడ ఉపపాండవులు అంటే ఐదుగురు. వీరు ద్రౌపది కుమారులు. ఈ ఐదుగురు ధర్మరాజు భీమాదులకు ద్రౌపది వలన కలిగిన సంతానం. ప్రతివింజుడు, శృతసోముడు, శృతకీర్తి, శతానీకుడు, శృతిసేనుడు మొదలైన ఐదుగురిని ఉప పాండవులు అంటారు. వీరందరినీ గుర్తు చేస్తూ దుర్యోధనుడు భయపడతాడు. ఎందుకంటే పాండవ సేనలో ఉన్న మహారథులు భీమార్జునులతో సమానమైన యోధులు అని దుర్యోధనుడే అన్నాడు. ఇలా చెప్పడం వల్ల భీమార్జునులు దుర్యోధనుని గుండెల్లో భయోత్పాతం కలిగి శూరాగ్రేసరులు అని చెప్పి తెలుస్తోంది. ఇక్కడ దుర్యోధనుడు కౌరవ సేనలో ఉండే వీరుల గూర్చి కాకుండా ముందుగా శత్రు సైన్యం పైన అతని దృష్టి కేంద్రీకరించాడు. దీనివల్ల అతని ధైర్యం తగ్గింది అని అర్థమవుతోంది. అంటే తన సైన్యం కంటే శత్రు సైన్యం బలమైనదన్న భావన దుర్యోధనలో ఉంది. ఎప్పుడైనా మనకంటే ఎదుటివారు బలవంతులు అనే భావన మనసులో కలిగిందంటే అది మన ఆలోచనలని, మన ఆత్మవిశ్వాసాన్ని, మన స్ఫూర్తిని ఎంతో ప్రభావితం చేస్తుంది. దానివల్ల మనకంటే ఎదుటివారు బలవంతులన్న భయం కలుగుతుంది. వాళ్ళను ఎలా ఎదుర్కోవాలి అన్న సందేహం వస్తుంది. మన దగ్గర ఉన్న శక్తి సామర్థ్యాలను మర్చిపోయి మనం బలహీనులమన్న భ్రమను కలిగిస్తుంది. ఈ భయమే పోటీ మొదలయ్యే లోపలే ఓటమికి ఆరంభం పలుకుతుంది. ఎప్పుడైనా సరే ఎదుటి వారిపైన మనకున్న దృష్టి మన కృషిని రెట్టింపు చేసేదై ఉండాలి తప్ప భయాన్ని కాదు. ఎప్పుడైనా ఒకరి బలహీనతే వేరొకరి బలాన్ని రెట్టింపు చేస్తుంది. కాబట్టి ఎదుటి వారి బలాన్ని చూసి భయపడకూడదు. మన బలము, మన ధైర్యం పైన నమ్మకం ఉండాలి. దుర్యోధనుడు చేసిన తప్పు కూడా అదే. పాండవ సైన్యాన్ని, వారి వ్యూహ రచనను చూసి భయపడ్డాడు. కానీ తన సేనాధిపతి అయిన ద్రోణాచార్యులు కూడా పాండవ వ్యూహ రచనకు పాండవ సేనను చూసి అధైర్యపడతాడేమో అని భావించి వెంటనే తన సైన్యంలో ఉన్న యోధులను గురించి కూడా చెప్పడం మొదలు పెడతాడు.